హాయ్ హలో అందరికీ నమస్తే. పండగ రోజు ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. అష్టదళ పద్మ ముగ్గు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. అందుకని ఈ ముగ్గును వేసుకొని కలర్ అయితే కొద్దిగా వేసేసుకున్నాను. ఇలా ఇంటి ఇంటికి అటువైపు ఇటువైపు అరటి మొక్కలు అయితే పెట్టుకున్నాను అనమాట. అరటి పిలకలు, మామిడాకులు కూడా తోరణాలుగా కట్టేసుకున్నాము. ఇలా బంతి పూలను కూడా గోడల మీద ఇలా పెట్టేసుకున్నాను. బంతి పూలు కూడా ఇలా తోరణాలుగా పైన ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నాను. డిజైను ఇదంతా నేనే చేసుకున్నాను. మా వారే మామిడాకులు కట్టారనమాట. నేనే బంతి పూలను ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. కిందకి పైకి ఇలా ఒక డిజైన్ వచ్చేటట్టుగా నేను ఇంత మంచిగా చేయాలని చెప్పేసి అంటున్నాను. మా వారు మాత్రం వింటలేడు. ఈయనతో కాదులే అని చెప్పేసి నేనే ఇక ఇలా అయితే బంతి పూలని కట్టేసుకున్నాను అనమాట. మీకు నచ్చిందా ఫ్రెండ్స్?